హాయ్ అండి, ఈరోజు నేను ఫిష్ డీప్ ఫ్రై చేస్తున్నాను.
Audio Jungle.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే చేపలకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లేట్లోకి 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon fish masala, table spoon జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఫుడ్ కలర్, కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుని చిక్కటి పేస్ట్లా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చిక్కటి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కల్ని తీసుకుని ఒక్కొక్క దానికి ఈ మసాలా మిశ్రమాన్ని బాగా పట్టించాలి. ఇలా బాగా రబ్ చేసుకుంటూ మసాలా మిశ్రమాన్ని చేపకి బాగా పట్టేలా చూసుకోవాలి. ఇలా మసాలా పట్టించిన ముక్కలన్నింటినీ ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కల్ని తీసి ఒక్కొక్కటి కింద వేసుకుని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి.
దూరంగా ఉండండి పిల్లలు.
ఈ చేప ముక్కల్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కల్ని రెండవ వైపు తిప్పుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకోవాలి.
ఇలా డీప్ ఫ్రై అయిన చేప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన చేప ముక్కల్ని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. నాకైతే 2 బ్యాచ్ల కింద అయినాయండి. చేప ముక్కలన్నీ అయితే ఇలా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఇలా గార్నిష్ చేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేపల డీప్ ఫ్రై అయితే. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.